పన్నెండవ రోజు మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం జరుగుతుంది.
నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, ఫ్రెండ్స్ వాకర్స్ గౌరవ మాజీ అధ్యక్షుడు, two zero three elect governor. ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ మంచినీరు చలివేంద్ర పన్నెండవ రోజు కార్యక్రమం ఇది. ప్రతిరోజు ఆరు వందల ప్యాకెట్లని పంపిణీ చేస్తున్నాము. ఈరోజు దాతలుగా మన వేలూరు ఆదినారాయణ రెడ్డి గారు, తర్వాత జగన్నాథరావు గారు, దారం నరసింహారావు గారు, టి నారాయణరావు గారు, ఈ నలుగురు నలుగురు కలిసి ఈరోజు ఆరు వందల ప్యాకెట్లని ఇవ్వటం జరిగింది. అలాగే ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా ఈ ఆరు వందల ప్యాకెట్లను పంపిణీ చేస్తున్నాం. ఇక్కడికి వేసవి శిక్షణ క్రీడ పొందుతున్న క్రీడాకారులకి, వాకర్స్కి, వీళ్ళందరికీ మజ్జిగ అనేది అమృతం లాంటిది. ఈ ఎండాకాలంలో చెమట ఎక్కువగా పోద్ది కాబట్టి మళ్ళీ దాంట్లో మజ్జిగలో ఉప్పు ఇవన్నీ మసాలా ఉంటుంది కాబట్టి కొంచెం ఎనర్జీ వస్తుందని ఈ మజ్జిగని మేము పంపిణీ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా స్వీకరిస్తున్నారు, ఆనందిస్తున్నారు. మాకు దాతలకి కొరవ లేకుండా ఫ్రెండ్స్ వాకర్ సభ్యులే రోజు ఒకరు ఇద్దరు అలా ఇస్తున్నారు. ఈ సంవత్సరం మా టీం ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరీ కూడా శ్రీనివాసులు నాయుడు, నారాయణ రెడ్డి, మాగంటి ప్రసాద్, ఈసీ మెంబర్స్ అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాలని నిర్వహిస్తున్నారు. ధన్యవాదాలు.
ఆపండి ఒకడిని, ఒకడిని ఆపండి అట్ట. రైట్ దిర్రా, రైట్ దిర్రు.
రండి, తలా కొన్ని ఏంటి పాముల శ్రీనివాసులు, ఓ పాముల శ్రీనివాసులు.
పైన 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 పట్టుకో.
అంటే వాళ్ళ వీడియో ఏ మన వాళ్ళకి
దా వచ్చమ్మా బాబు, బాబు పైన పట్టుకో.
పది ఇవ్వమంటావా? ఒకటి ఒక ప్యాకెట్.
అటు బండి సార్, లోపల బండి, లోపల బండి. అది ఆ బండి. దా వచ్చమ్మా బాబు, బాబు వచ్చిరా బుజ్జా, చిన్న వచ్చిరా బాబు. సార్ సార్ పక్కన వచ్చి.
కండ వేరే జై జై
జగన్నాథరావు.
జగన్నాథరావు గారిని సదానంద రెడ్డి.
దా, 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 దా.
ఇటు తిరిగమ్మా జగన్నాథరావు గారు, ఇటు తిరగండి.
పైన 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 కొట్టు, పైన కొట్టు. దా పాప.
అంటే మెడలు వేసుకోవడాలి మీరు అయిపోయి
పైన పైన దమ్మా బాబు వచ్చి.
ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుంచి దాతల సహకారంతో ని నిర్విరామంగా ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. మన బలరామనాయుడు గారిని కానీ, మన అసోసియేషన్ ప్రెసిడెంట్ కిలార్ కిలా కిలార్ శ్రీనివాస నాయుడు గారు, మాగంటి ప్రసాదరావు గారు, గువ్వల నారాయణ రెడ్డి గారు, వీళ్ళందరి కమిటీలో ప్రెసిడెంట్గా, సెక్రటరీగా సేవలు చేస్తూ ప్రతి ఒక్కరిని అందరినీ అందరికీ ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఇది నిర్విరామంగా ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఈ ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసినటువంటి మోహన్ రెడ్డి గారికి మరియు బలరామ నాయుడు గారికి మరియు పెద్దలందరికీ మా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా బలరామ నాయుడు గారి ప్రోద్బలంతో, మా ప్రోద్బలం కాదు, మా సహకారాలతో గత ఐదారు సంవత్సరాల నుంచి పాల ఇదే మజ్జిగ ప్యాకెట్లు విస్తరణ జరుగుతూ ఉంది. దాంట్లో కార్యక్రమం కూడా దాంట్లో ఒకరిచ్చే ఒక రోజు మొత్తం నాలుగైదు వేలు ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కొద్ది కొద్దిగా వేసుకుని ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు. దేనైనా సరే మీరు పావులు ఇచ్చినా సరే మాకు అభ్యంతరం లేదు, మీరేదో ఇచ్చేవాళ్ళు మనస్ఫూర్తిగా తలుచుకుంటే ఇవ్వండి అనేది మన టూ not three కాబోయే గవర్నర్ సార్ బలరామ నాయుడు గారు చెప్పినారు. కాబట్టి ఏదో మేము నలుగురం కలుసుకొని కొద్ది కొద్దిగా వేసుకున్నాము. మేము ఈ యొక్క ఫ్రెండ్స్ వాకర్స్ ఈ క్రీడా ప్రాంగణంలో వచ్చినటువంటి పిల్లలందరికీ ఏదో ఒక మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వడం అనేది మాకు కూడా తృప్తిగా ఉంది. ఈ యొక్క కార్యక్రమాల్లో వీళ్ళన్నీ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీనివాస నాయుడు గారు, ట్రెజరర్ మాగుంటి మాగుంటి ప్రసాద్ నాయుడు గారు, సెక్రటరీ జి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా అందరికి పెద్దగా బలరామ నాయుడు మేము అనుకో మొత్తం వాస్తవం చెప్పాలంటే ఆయన ఇక్కడ మెయిన్ మాకు బలరామ నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరు ధన్యవాదాలు.
కార్యక్రమం ఎండాకాలం అందరి దాహార్తిని తీర్చేదానికి నిర్విరామంగా జరుగుతూ ఉంది. అయితే ఈ వయసులో కూడా బలరామనాయుడు గారు పిల్లోడు ఎగిరినట్టు ఎగరతా ఉంటాడు. ఎక్కడ ఏం జరిగినా సరే, ఏ కార్యక్రమం జరిగినా సరే బలరామనాయుడు గారు ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా చే చేస్తూ ఉన్నారు. బలరామ నాయుడు గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేయాల. ఆ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస నాయుడు గారు, ప్రధాన కార్యదర్శి గోవాల నారాయణ రెడ్డి గారు, ప్రసాద్ నాయుడు గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలు చాలా గొప్పవి. ఈ అసోసియేషన్ ఈ కార్యక్రమాలు ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.